ప్రముఖ నేపథ్య గాయకుడు, సంగీత దర్శకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఇటీవల కరోనా తనకి వచ్చింది అని హాస్పిటల్లో జాయిన్ అవ్వడం మనం అందరం చూసాం. ఆగస్టు 3వ తారీఖున ఆయనకి కరోనా వచ్చిందని చెన్నైలో ఉన్నటువంటి ఎంజీఎం హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి చికిత్స తీసుకుంటూ కోలుకుంటూ ఉన్నారు. కానీ గత రాత్రి అందించిన హెల్త్ బులెటిన్ ఆధారంగా వైద్యులు చెప్తున్న మేరకు ప్రస్తుతం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి ఆరోగ్య పరిస్థితి క్రిటికల్గా ఉంది. ఆయన్ని డాక్టర్ల సూచన మేరకు నార్మల్ వార్డ్ నుంచి ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఐసీయూకి తీసుకువెళ్ళడం జరిగింది. ప్రస్తుతం ఆయన వెంటిలేటర్పై చికిత్స అత్యవసరంగా తీసుకుంటున్నారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. నిన్న రాత్రి నుంచి ముఖ్యంగా ఆయనకి శ్వాస తీసుకోవడంలో కాస్త సమస్యలు ఏర్పడడం, అందుకని చెప్పి ఇమ్మీడియట్గా డాక్టర్ల సూచన మేరకు ఐసీయూలో వెంటిలేటర్ మీద పెట్టి ఆయన ఆరోగ్యానికి సంబంధించి చికిత్స చేస్తూ ఉన్నారు అని చెప్పి ఆసుపత్రి వర్గాలు ప్రత్యేక బులెటిన్లో తెలపడం జరిగింది. దీని మీద ప్రస్తుతానికైతే ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎంత క్రిటికల్గా ఉంది అనుకున్నా కానీ ఆయనకి మా శాయశక్తులా చికిత్స ఇస్తున్నాము, ఆయన కూడా రెస్పాండ్ అవుతూ ఉన్నారు. దీని గురించి ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పి assistant director medical services from MGM health care Chennai వారు చెప్తూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి ఇటు టాలీవుడ్లో కూడా పెద్దలందరూ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు త్వరగా కోలుకోవాలి, మళ్ళీ వెనక్కి రావాలి ఆరోగ్యంతో అంటూ ప్రతి ఒక్కళ్ళు ఆందోళనకు గురవుతూ కూడా ఆయన గురించి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు త్వరగా కోలుకుని మళ్ళీ తన గొంతుతో ప్రతి ఒక్కరిని ఆనందింపచేయాలి అని చెప్పి ప్రజలందరూ కోరుకుంటూ ఉన్నారు.